వరి పొలంలో ఉన్నాము. తనకున్న వరి పొలానికి మనం డెమో ఇవ్వడం జరిగింది. ఎంటెక్ ప్లస్ గోల్డ్ బ్లాక్. తనకు జరిగిన లాభాన్ని తన మాటల్లో విందాం. మల్లారెడ్డి గారు చెప్పండి.
నమస్కారం సార్, మాది యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పులిగిల్ల గ్రామం. నా పేరు పైల మల్లారెడ్డి. నేను గత 20 సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేస్తూనే ఉన్నాము. మొన్న వచ్చేసి ఈ వరి పొలం ఎకరం వేయడం జరిగింది. అందులో వచ్చేసి మునారా వారి ఎంటెక్ వాడినటువంటి మందుని ఒక సగ భాగంలో వేయడం జరిగింది. ఆ తర్వాత దీనికి వేసిన దానికి వేయని దానికి మనం తేడా చూసినట్టయితే బాగా ముదురు ఆకుపచ్చ రంగులేమో వేయని పొలం ఉన్నది. వేసిన దాంట్లోనేమో మెల్ల స్లోగా మన చిగురు ఆకు కలర్ లాగా కనిపిస్తూ ఉన్నది. దాంతో తోడేందంటే రెండిట్లో ఆ దుబ్బులు పీకడం జరిగింది. అందులో వచ్చేసి మనం వేసిన పొలాన్ని దుబ్బు పీకినాము. ఇందులో వచ్చేసి 20 నుంచి 24 పిలకల వరకు ఈ దుబ్బుకున్న కింది భాగంలో వచ్చేసి ఆ వెయ్యని దాంట్లో వచ్చేసి 10 నుంచి 14 వరకు అందులో ఉన్నాయి. దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఈ తెల్ల పిలక ఏరు వ్యవస్థ ఎక్కువ రావడం వలన మనకు పిలకల శాతం పెరిగి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నట్టు మాకు కనిపిస్తూ ఉంది. దీని తర్వాత మేము ఉన్న పొలాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా వాడుకొని తోటి రైతులకు కూడా చెప్పడం జరుగుతుంది.